మంచువారి అబ్బాయి మనోజ్ ఈ రోజు సినీ ప్రేక్షకుల చేతికి ఓ పజిలిచ్చాడు. దాన్ని పూర్తి చేసే పనిలో ప్రేక్షకులు బిజీ బిజీగా ఉండగా సాయంత్రానికి తనే ఆ పజిల్ ని ఫినిష్ చేశాడు. ఉదయం ట్విట్టర్ ద్వారా మనోజ్ పెట్టిన ట్వీట్ వింటే నిజంగానే ప్రేక్షకులు ఆశ్చర్యపోతారు. నేను ఇప్పుడు చేస్తున్న Okkadu Migiladu మరో చిత్రం, ఈ రెండు చిత్రాలు నా ఆఖరి చిత్రాలు, అందరికీ ధన్యవాదాలు అంటూ ట్వీట్ చేశాడు. ఇంకేముంది, అటు సినీ ప్రేక్షకులు, ఇటు విమర్శకులు, అటు సోషల్ మీడియా వారు, ఇటు టీవీ మీడియా వారు వారి వారి కథనాలను పుంఖాను పుంఖాలుగా సోషల్ మీడియాలో హల్చల్ చేయించారు. సాయంత్రానికి మనోజ్ మరో ట్వీట్ ను ట్విట్టర్ ద్వారా సంధించాడు. దాని సారాంశం చూడండి. నేను చేసిన ఒక్క ట్వీట్ తో ఇంతటి రెస్పాన్స్ కానీ ఇలాంటి క్రిటిసైజేషన్లు కానీ వస్తాయని అనుకోలేదు. ప్రేక్షకులు విమర్శకులందరూ డిఫరెంట్ గా ఆలోచించారు. నేను మాత్రం ఇంకా కొంచెం డిఫరెంట్ గా కొత్త సినిమా అనౌన్స్మెంట్ కోసం ఇలా డిఫరెంట్ గా ఆలోచించాను అని స్పందించాడు. ఏది ఏమైతేనేం ఈ రోజు టాక్ ఆఫ్ the industry పేరిట మన మనోజ్ నిలిచాడు. మనోజ్ పబ్లిసిటీ అదిరింది. ఉదయం నుంచి ఛానల్స్ లోను సోషల్ మీడియాలోనూ వైరల్ అయిన ఈ న్యూస్ కాస్త సాయంత్రానికి తుస్సుమంది. ఏది ఏమైనా మంచువారి తెలివితేటలు గొప్పవి సుమా. Manoj, best of luck.